ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో వచ్చి అనంతపురానికి అతి సమీపంలో ఉన్న కోనేటి రాయుడు టెంపుల్ అయితే చూపిస్తానండి. చాలా మందికి కోనేటి రాయుడు టెంపుల్ ఎక్కడుందో కూడా తెలియదు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కానీ. అలాగే టెంపుల్ వీడియోస్ గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి ఓపెన్ చేసి. సో ఇట్లా Anantapur JNTU college రోడ్డుకి వెళ్ళాలండి. శారదానగర్ రోడ్ అంటారు, JNTU college అంటారు. ఈ రోడ్డుకి అయితే వెళ్ళాలి. సో ఇది JNTU road అంటారు. చూడండి బోర్డు గుర్తు మీకు ఇదే బోర్డు. ఇది శారదానగర్ రూటు. సో ఈ రూటుకి ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి. సో కొత్త వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో మీలో ఎంతమందికి తెలుసు ఈ కోనేటి రాయుడు టెంపుల్ ఉందని? అక్కడ బాగుంటుంది. కోనేటి రాయుడు టెంపుల్కి ఆనుకొని మనకి పార్కు ఉంటుంది, అలాగే గుడి కూడా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఇది మొత్తం శారదానగర్ అండి. కట్టింటే శారదానగర్. ఇక్కడ ఇట్లా పోతే హౌసింగ్ బోర్డు పోతాం. ఇది హౌసింగ్ బోర్డు పోయే రూటు. మనం స్ట్రైట్ వెళ్ళాలి. ఆ రాప్తాడు దగ్గర ఉంటుందండి ఈ కోనేటి రాయుడు టెంపుల్. చాలా మందికి తెలియదు అనుకుంటాను నాకు తెలిసి. సో అక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయి ఉగాది పండక్కి, అలాగే మనకి ఉత్సవాలు జరుగుతాయి అక్కడ. అలాగే శ్రీరామనవమికి కూడా ఉత్సవాలు జరుగుతాయి. ఉట్లమాన్ అనేది ఎక్కుతారు ఆడ, ఉట్లమాన్ ఎక్కుతారు, ఊరళ్ళంతా కలుసుకొని ఉట్లమాన్ ఎక్కుతారు. సో ఇది మొత్తం శారదానగర్. ఫ్రెండ్స్ లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చేస్తాను నేను, ఎక్కువ మంది లైక్ చేస్తే. సో లేదంటే ఇలాంటి వీడియోస్ చేయను, వీడియోస్ వేరే చేస్తాను. ఇట్లా వెళ్తే మనకి సూపర్ స్పెషలిస్ట్ ఆసుపత్రి వస్తుంది ఇది. సో ఇటు నుండి ఇంకా JNTU, మొత్తం JNTU ఇదే. ఇదే JNTU college. మీకు గుర్తుండడానికి కోసమే చెప్తాను, అంతేగా నేను పదే పదే అదే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రూట్కి వస్తే మీకు డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి ఉంది ఈ రోడ్డు. ఫ్రెండ్స్ అలాగే మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. వీడియోస్ వస్తుంటాయి ఓన్లీ. ఇది చూడండి JNTU, మీకు గుర్తు ఇదే. ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోల్లా, చిన్మయి నగర్ నుండి స్ట్రైట్ వెళ్ళిపోల్లా. ఇది మొత్తం చిన్మయి నగర్ అండి. ఈ చిన్మయి నగర్లో చర్చి ఫేమస్. చాలా మందికి చర్చి ఉందని కూడా తెలియదు. చూడండి ఎంత బాగుందో ఈ చర్చి ఫేమస్ ఈ చిన్మయి నగర్లో. ఈ చర్చి కూడా స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం.
స్ట్రైట్ వెళ్ళిపోతే ఆ కోనేటి రాయుడు టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఈ కాలనీ వచ్చి మొత్తం ఇందిరమ్మ కాలనీ అండి. స్ట్రైట్ వెళ్ళాలి మనం. ఇట్లా స్ట్రైట్ వెళ్తే కోనేటి రాయుడు టెంపుల్ ఇంకా దగ్గరలోనే ఉంది. అలాగే ఇట్లా స్ట్రైట్ వెళ్తే మనకి రైల్వే గరండాలు వస్తాయి. ఈ రైల్వే గరండాల కింద నుండి వెళ్ళాలి మనం. సో రాప్తాడు పెద్ద వంక కిందనే ఉంటుంది మనకి ఈ టెంపుల్, ఈ కోనేటి రాయుడు టెంపుల్. సో లోపల కోనేటిలో ఉంటుంది కాబట్టి స్పెషల్ టెంపుల్. చుట్టూ బాగుండి బావి లోపల ఉంటాడు కొండ మీద కోనేటి రాయుడు. మనము ఇట్లా స్ట్రైట్ వెళ్తే రాప్తాడుకు వెళ్తాము, అట్లా వెళ్ళకోకుండా ఇట్లా వెళ్ళాలి. సో ఈ రూట్కి వెళ్తే సో హైవేకి దగ్గరలో ఉంటుంది టెంపుల్. అట్లా హైవే మీద కూడా రావచ్చు, అంటే రాప్తాడు దగ్గరికి వెళ్ళి హైవే మీద కూడా రావచ్చు ఈ టెంపుల్. మనకి ఉగాది పండక్కి, శ్రీరామనవమికి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి ఈ టెంపుల్ దగ్గర. దూలం పందాలు అంటే ఎద్దుల పందాలు అంటారు, ఎద్దుల పందాలు, అలాగే ఉట్లమాన ఎక్కేది, ఇట్లా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఉత్సవాలు అంటే చాలా భారీగా జరుగుతాయి. టెంపుల్ అయితే బాగుంది కానీ ఇంకా అభివృద్ధికి నోచుకోలేదేమో. వచ్చాము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది మొత్తం టెంపుల్ చూడండి. సో కొంతమంది అయితే ఉన్నారు ఇక్కడ, జనాలు కూడా ఉన్నారు, చాలా మంది జనాలు కూడా ఉన్నారు చూడండి. అలాగే మనం ముఖ్యంగా చూడాల్సింది ఈ కోనేటి రాయుడు అలాగే మనం ముఖ్యంగా చూడాల్సింది ఈ కోనేరు. ఈ కోనేరు లోపలే మనకి కోనేటి రాయుడు ఉంటాడు, స్వామి ఉంటాడు లోపల. లోపలికైతే వెళ్దాం. శ్రీ పండమేటి రాయుడు, శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవాలయం, కోనేటి రాయుడు. లోపలికైతే వెళ్దాం. సో ఇదండి కోనేటి రాయుడు. సో ఇట్లా తిరుక్కొని వెళ్దాం. చూడండి టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. లోపల ఎనీ టైం నీళ్ళు ఉంటాయంటే ఇవి ఈ కోనేట్లో. చేపలు కూడా ఉన్నాయి. స్వామివారి దగ్గరికి అయితే వెళ్దాం, కిందకి వెళ్దాము. ఆ టెంపుల్లో అయితే లోపల అది టెంపుల్లో అయితే మనకి మూసేసిన టెంపుల్ ఈరోజు లేదు. టెంపుల్లో చూపించే కాదు, ఓన్లీ కోనేటి రైడ్ మాత్రమే చూపిస్తాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు, లేదంటే సార్ నెక్స్ట్ పర్స్ జరుగుతుంది, అప్పుడు మాత్రం తప్పకుండా వీడియో కవర్ చేస్తాను. చూడండి లోపల ఇది కోనేటి రాయుడు టెంపుల్. ఇట్లా తాబేళ్ళు కూడా ఉన్నాయి. ఇది స్పెషల్ చూడండి, ఇక్కడ మనకి చుట్టూ రాళ్ళతో స్టెప్పులు మాదిరి చేసినారు. అక్కడక్కడ మనకి చూడండి శిల్పాలు కూడా ఉన్నాయి, ఆంజనేయ స్వామి శిల్పాలు. ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్ చాలా వస్తాయి చూడండి. తాబేళ్ళు కూడా ఉంటాయి లోపల, వెళ్ళిపోయి లోపలికి స్వామివారు. అనంతపూర్లో ఇలాంటి టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ టెంపుల్స్ చూపించడానికి నేను ప్రయత్నం చేస్తా, వీడియో కవర్ చేసేదానికి ప్రయత్నం చేస్తా. ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటాడు మనకి. పైకి అయితే వెళ్దాం. ఎప్పుడు నీళ్ళు ఉంటాయి ఈడ. ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూడండి. అలాగే అక్కడ కనిపించే టెంపుల్ ఈరోజు మూసేసినారు ఆదివారం కావడంతో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలా వస్తాయి చూడండి. ఈ టెంపుల్ మీరు ఎంతమంది చూసారో అనంతపురంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇదంతా మొత్తం పార్క్ అండి. లోపల చూడండి మొత్తం పార్క్. ఇది మొత్తం స్వామివారిదే పార్క్. ఇదంతా టోటల్ ఆటికిటికి మొత్తం టెంపుల్కి సంబంధించిన పార్కే.